తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఇళ్ల వద్దకే పదవులు వస్తాయని ఆ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్నారు. జిల్లాలో నామినేటెడ్ పదవులు పొందిన వారిని ఆయన ఘనంగా సన్మానించారు. కర్నూలు కూడా చైర్మన్ గా సోమిశెట్టి వెంకటేశ్వర్లు, రాష్ట్ర కురవ కార్పొరేషన్ చైర్మన్ గా దేవేంద్రప్ప, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ గా కప్పట్రాళ్ల బొజ్జమ్మను జిల్లా నుంచి ఎంపికయ్యారు. పదవులు కేటాయించిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు వారు ధన్యవాదాలు తెలిపారు.
ఒక కురువ సమాజానికి సంబంధించినటువంటి మా నాగరాజును ఎంపీని చేసుకున్నాం. రాష్ట్ర కురువ సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా మానవి దేవేంద్రప్ప కర్ణాటక బార్డర్లో ఉండే ఊరిని తీసుకొని వచ్చి మొత్తం ఈరోజు చేశాం. మా పార్టీకి సేవలు అందించినటువంటి వెంకటప్ప నాయుడు గారి కుమార్తెను బొజ్జమ్మ గారిని ఈరోజు రాష్ట్ర వాల్మీకి సంఘం ఫెడరేషన్ అధ్యక్షురాలుగా చేశాం. తెలుగుదేశం పార్టీకి పుట్టినప్పటి నుంచి ఎన్నో ఎనలేని సేవలు అందిస్తూ ప్రతిపక్షంలో ఎవరికి భయపడక తడబడకున్నట్టు సోమిశెట్టి గారికి కూడా చైర్మన్ ఇచ్చాం. అలాగే నాగేంద్ర గారికి మేము వైఎస్ఆర్ ట్రస్ట్లో చేశాం. అలాగే మల్లెల రాజశేఖర్ గారికి ఈరోజు టీటీడీ బోర్డు మెంబర్ చేశాం. అలాగే ముంతాజ్ బేగం గారికి ట్రస్ట్ బోర్డు మెంబర్ చేశాం. కష్టపడినటువంటి కార్యకర్తలకు కానీ కష్టపడినటువంటి నాయకులకు కానీ ఒక్కొక్కటికి అంచెల వారిగా దశల వారిగా మేము చేసే దాంట్లో ముందున్నాం. కార్యకర్తలకు కూడా మేము భరోసా ఇస్తున్నాం. ఎవరు భయపడాల్సిన పని లేదు, మీ ఇంటికే పదవులు వస్తాయి.
ఈ రోజు నాకు మహిళా వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ గా ఇవ్వడం, అదేవిధంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వచ్ఛందంగా ఒక చిన్న బూత్ కన్వీనర్ నుంచి రాష్ట్ర కమిటీ వరకు పోయినాను. బూత్ కన్వీనర్ నుంచి ఈ రోజు నన్ను గుర్తించి చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ సార్కి, మా జిల్లా ఎంపీ గారికి, జిల్లా అధ్యక్ష గారికి, ఈ జిల్లాలో ఎమ్మెల్యేలకు అందరూ కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే అందరూ నాకు లెటర్ ఇచ్చారు.